హాయ్, హలో, నమస్తే. Welcome to CCTV ప్రకాశానికి స్వాగతం. నా పేరు ఖాజా. ప్రస్తుతం మనం మూలగుంటపాడు పంచాయతీలో అభివృద్ధి పదంలోనే కాక సేవా దాంట్లో కూడా మన మూలగుంటపాడు పంచాయతీ ముందుంది. దాంట్లో భాగంగా ఈరోజు మూలగుంటపాడు ఐటీఐ కాలేజీ రోడ్లో చలివేంద్రం అనేటువంటిది ఓపెన్ చేయడం జరిగింది. మన సర్పంచ్ గారు, ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరిగింది. ద- ప్రస్తుతం దాని గురించి మన మండల స్పెషల్ ఆఫీసర్ గారు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ససా కార్యక్రమంలో భాగంగా సింగరాయకొండ మండలం స్పెషల్ ఆఫీసర్గా ఇప్పుడు ఇక్కడ ఐటీఐ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి ఇక్కడ ఈ heat the beat the heat అనే అంశంలో ప్రత్యేకంగా భాగంగా ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మన గౌరవ సర్పంచ్ గారి చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేయించడం, తద్వారా ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి మంచినీరు, అట్లాగే ఉచిత మినరల్ వాటర్ సరఫరా చేసేటటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ ఆవిష్కరించడం, అందరూ కూడా విచ్చేసినందుకు ఆ యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాం. దీన్ని అందరూ ప్రజలందరూ వినియోగించుకోవాలి. అలాగే బాగా వేడిగా ఉన్న సమయాల్లో వృద్ధులు, అలాగే వల్నరబుల్ పీపుల్ లాగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని బయటికి రానియకుండా కూడా మన పంచాయతీలో ఉన్నటువంటి సిబ్బంది అందరూ కూడా తగు జాగ్రత్తలు తీసి వారికి తగు సమాచారం ఇవ్వటం ద్వారా ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండేటట్టుగా చర్యలు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు ఈ చలివేంద్రం అనేటువంటిది ఈ సెంటర్లో ఓపెన్ చేయడం చాలా అందరికి కూడా, పిల్లలకు కానీ రాబోయే పిల్లలు అందరికి కూడా స్కూల్స్ సెంటర్ మెయిన్ సెంటర్ కాబట్టి చాలా మంచిది ఇక్కడ ఓపెన్ చేయడం అనేటువంటిది. ఇలాగే సింగరాయకొండలో కూడా కొన్ని సెంటర్స్ ఉన్నాయి సార్, అక్కడ కూడా మీరు దీనికి సంబంధించి ఏదైనా చలివేంద్రాలు ఓపెన్ చేయడానికి ఇలాంటిది ఏమన్నా ముందరకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉందా?
తప్పనిసరిగా ఇప్పుడు మన ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మనకి మండల స్థాయిలో ఉన్నటువంటి అధికారులు ఎక్కడెక్కడైతే మనకి కాస్త ప్రజా సమూహాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్న ప్రాంతాల్లో ఇటువంటి చలివేంద్రాలని ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. ఆ మేరకు చర్యలు తీసుకుని పడతాయి.
Okay sir, thank you అండి. మన ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సేవా గుణంలో, సేవలో ముందు, అలాగే అభివృద్ధిలో, సేవలో అన్నిట్లో కూడా ముందులు ఉన్నటువంటి తరుణంలో ఈ చలివేంద్రాలు అనేటువంటిది చాలా మంచి ఇది కాబట్టి దీన్ని ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. Thank you. దీనికి స్పాన్సర్ గా ఈరోజు మజ్జిగ కానీ వాటర్ కానీ మన మూలగుంటపాడు జనసేన పార్టీ ఉపాధ్యక్షులు మోహన్ మోహన్ గారు ఉన్నారు.
మోహన్.
మరి ఈ కార్యక్రమానికి ఆయన సహకరించారు, ఆయనతో మనం మాట్లాడదాం. నమస్తే అండి మోహన్ గారు.
నమస్తే.
ఇప్పుడు ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడానికి మీరు ఈ సహకారం అందించారు కదా, మరి వాటర్ ఈ రోజైనా లేకపోతే కంటిన్యూషన్ గా ఇక్కడి నుంచి పంచి ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు మీరు ఏర్పాటు చేస్తారు?
పంచాయతీ వారు చేసే ఈ మంచి కార్యక్రమానికి ప్రతిరోజు నా సహకారం ఉంటుంది. ప్రతిరోజు మంచినీరు, మజ్జిగ అందిస్తామండి, పూర్తిగా అందిస్తాం ఈ సమ్మర్ అయ్యే వరకు.
ఇప్పుడు ఈ చలివేంద్రం ఓపెన్ చేయడానికి పట్టుకో చలివేంద్రం ఓపెన్ చేయడానికి పంచాయతీ వారు మిమ్మల్ని కలిసారా లేకపోతే మీరే మీ ఇంట్రెస్ట్ గా దీన్ని?
పంచాయతీ వారు మొదలుపెట్టారు. మాకు సమాజ సేవ చేయాలని జనసేన తరఫున ఉన్నది కాబట్టి మేము సహకారం అందించడానికి ముందుకు వచ్చాం.
ఓకే అండి, మంచిది మంచిది మంచి సేవా గుణంతో ఉన్నారు మీరు.
Thank you.
ప్రతి విషయంలో కూడా, ప్రతి సందర్భంలో కూడా మీ సేవ అనేటువంటిది పంచాయతీ పరిధి కానీ లేక వేరే దాంట్లో అయినా కూడా మీరు సేవ చేస్తున్నట్టు తెలుస్తుంది.
చాలు చాలు.
అలాగే మన మూలగుంటపాడు కాకుండా సింగరాయకొండలో కూడా చలివేంద్రాలు ఏమన్నా ఏర్పాటు చేస్తే మీ సహకారం ఉంటుందా?
అది సింగరాయకొండ పా జనసేన పార్టీ అధ్యక్షుల వారితో సంప్రదించి అది నిర్ణయం తీసుకుంటామండి.
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.